హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకం సంబంధించి అమౌంటు రైతుల ఖాతాల్లో ప్రభుత్వం అయితే జమ చేస్తుందా లేదా అని రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనకు మొన్న నిన్న చూసుకున్నట్లయితే రైతు బంధు అమౌంట్ అయితే పడలేదన్నమాట. అయితే ఈ రోజు కూడా ఈ రైతు బంధు అమౌంట్ పడుతుందా లేదా, పడితే ఎన్ని ఎకరాలకు పడుతుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే ఇంతవరకు రైతు బంధు అమౌంట్ రైతుల ఖాతాలలో కేవలం 3 ఎకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతులకు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇక 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు, 4 ఎకరాల నుంచి 5 ఎకరాలు భూమి ఉన్న రైతులైతే ఈ రైతు బంధు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే మాత్రం ఈ రైతు బంధు అమౌంట్ మనకు రెగ్యులర్గా అయితే జమ చేయట్లేదు. ఏ రోజు ఒక రోజు అయితే జమ చేస్తుంది, మళ్ళీ 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ విధంగా జమ చేస్తూ వస్తుంది. దీనివల్ల రైతులైతే చాలా ఆవేదన చెందుతున్నారు, ఈ రైతు బంధు అమౌంట్ అసలు పడుతుందా లేదా అని. మరి ఈరోజు 4 ఎకరాల వరకు రైతు బంధు అమౌంట్ పడవచ్చు అని సమాచారం. సో ఈరోజు ఉదయం 11 గంటల నుంచి రైతుల ఖాతాలో 3 ఎకరాల నుంచి 4 ఎకరాల భూమి ఉన్న రైతులకైతే ఈ అమౌంట్ అయితే పడుతుంది.